ఫేస్ గ్లోగా కనిపించడం కోసం చాలామంది ఏంటంటే మేకప్ అయితే వేసుకుంటూ ఉంటారు కదా, కానీ మేకప్ వేసుకున్నా కూడా మనం కొద్దిసేపటికే రిమూవ్ చేసేస్తూ ఉంటాం. మన ఫేస్ నార్మల్గా కనిపిస్తుంది కదా. సో అలాంటప్పుడు బ్యూటీ పార్లర్కి వెళ్ళి డబ్బులు వేసి మనము facial ఇలా చేయించుకోకుండా ఇంట్లోనే ఇన్స్టాంట్ ఫేస్ గ్లో అనేది చేసుకోవచ్చండి. ఎండింగ్ వరకు చూడండి, రిజల్ట్ అనేది 100% వస్తుందండి. ఇన్స్టాంట్గా ఫేస్ గ్లో అనేది అవుతుంది. నేను ఇక్కడ వీడియోలో స్టెప్ బై స్టెప్ మెథడ్స్ చెప్పానండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా స్టెప్ బై స్టెప్ ఫాలో అయితే మనకు 100% రిజల్ట్ వస్తుందండి. ఇక వీడియోలోకి వెళ్తే ముందుగా ఒక టమాటోని ఇలా 2 స్లైసెస్లా కట్ చేసుకోవాలి, అంటే సగంలో కట్ చేసుకోవాలి. ఫేస్ గ్లోగా కనిపించడం కోసం చాలా ఖర్చు పెడుతూ ఉంటాము, అలాగే ఎక్కువ కాస్ట్ ఉన్న క్రీమ్స్ కూడా యూస్ చేస్తూ ఉంటాం కదా. కాకుండా ఇన్స్టాంట్గా ఫేస్ గ్లో అవ్వాలంటే ఇలా సగం టమాటో ముక్క పైన మనం ఒక స్పూన్ వరకు తేనెని యాడ్ చేసేసుకొని వీడియోలో చూపించిన విధంగా 5 నిమిషాల పాటు ఇలా మనం మసాజ్ చేసుకుంటూ ఉండాలి. తేనెలో విటామిన్స్ పోషకాలు ఎక్కువగా ఉండటం వలన ఫేస్ పైన ఉన్న జిడ్డు మురికి అనేది పూర్తిగా తొలగిపోతుంది. అలాగే మనకు స్కిన్ అనేది గ్లోగా అయ్యేలా తేనె చాలా చక్కగా పనిచేస్తుందండి. తేనెని యూస్ చేయటం వలన ఫేస్ పైన ఉన్న మచ్చలు కూడా మనకు తగ్గుముఖం పడతాయి. అలాగే మనకు స్కిన్ అనేది వైట్గా అయ్యేలా ఇక్కడ టమాటా అలాగే తేనె చాలా చక్కగా పనిచేస్తాయండి. ముఖ్యంగా మనకు మచ్చలు మొటిమలు తగ్గటానికి ఈ తేనె అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. మనకి ఇన్స్టాంట్గా ఫేస్ గ్లో అనేది అవుతుంది. 5 మినిట్స్ పాటు మసాజ్ చేసిన తర్వాత ఫేస్ వాష్ చేసుకోకుండా ఇంకో సగం టమాటో ముక్క పైన ఒక స్పూన్ వరకు చక్కెరని వేసుకోవాలి. చక్కెరని యూస్ చేయటం వల్ల మనకు చక్కగా స్క్రబ్బర్ లాగా పనిచేస్తుంది, స్కిన్కి ఎక్స్ఫోలియేటర్ లాగా పనిచేస్తుందండి. స్కిన్ అనేది మాయిశ్చరైజర్లా అవుతుంది. ముఖ్యంగా ఫేస్ పైన ఉన్న డెడ్ సెల్స్ని పూర్తిగా తొలగించేస్తుంది. అలాగే మనకు ఇన్స్టాంట్ ఫేస్ గ్లో అనేది అవుతుందండి. ఫేస్ పైన ఉన్న మచ్చలు మొటిమలు కూడా తగ్గుముఖం పడతాయి. అలాగే డెడ్ సెల్స్ ఏది ఉన్నా కూడా పూర్తిగా రిమూవ్ అయిపోయి మనకు ఫేస్ అనేది గ్లోగా షైనీగా కనిపిస్తుంది. ఇలా మనము నిమిషాల పాటు మసాజ్ చేసేసుకోవాలి. 5 నిమిషాలు మసాజ్ చేసిన తర్వాత ఇక్కడ మనం వాటర్తో వాష్ చేయకూడదు. ఇంకో మనము థర్డ్ స్టెప్ కూడా ఫాలో అవ్వాలి. ఈ 3 స్టెప్స్ ఫాలో అయినట్లయితే ఇన్స్టాంట్గా ఫేస్ అనేది గ్లోగా అవుతుంది. ఎప్పుడైనా పార్టీస్ కానీ మ్యారేజ్కి వెళ్ళాలి అన్నప్పుడు మనం ఏంటంటే పార్లర్కి వెళ్ళి facial ఇలా చేయించుకుంటూ ఉంటాం కదండి. అలా కాకుండా ఈ టిప్ని ట్రై చేసి చూడండి. మనం facial చేయించుకుంటే మనకు ఫేస్ గ్లోగా ఎలా అవుతుందో సేమ్ అలానే అవుతుందండి. ఇప్పుడు ఇంకో సగం టమాటో ముక్క పైన ఒక స్పూన్ వరకు కాఫీ పౌడర్ని వేసేసుకొని పైన జెంటిల్గా ఒక 5 మినిట్స్ పాటు మసాజ్ చేసుకోవాలి. కాఫీ మన ఆరోగ్యానికే కాకుండా మన ఫేస్ అనేది షైనీగా కనిపించడానికి కూడా చాలా చక్కగా పనిచేస్తుందండి. కాఫీ పౌడర్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఎక్కువగా ఉండటం వలన స్కిన్ పైన ఉన్న ముడతలు కానీ మచ్చలు కానీ తొలగించడానికి కాఫీ పౌడర్ చాలా చక్కగా పనిచేస్తుంది. అలాగే బ్లాక్ హెడ్స్ పౌడర్లో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు కూడా కలిగి ఉండటం వలన మనకు ఫేస్ అనేది ఎక్స్ఫోలియేటర్ లాగా పనిచేస్తుంది.
వైట్ హెడ్స్ ఉన్నా కూడా పూర్తిగా తగ్గిపోతాయి.
అలాగే ఫేస్ పైన ఉన్న డెడ్ సెల్స్ కూడా పూర్తిగా తొలగిపోయి మనకు ఫేస్ అనేది ఇన్స్టాంట్గా ఫేస్ గ్లో అనేది అవుతుంది. మినిట్స్ పాటు చక్కగా మసాజ్ చేసిన తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసుకుంటే మనకు ఇన్స్టాంట్ ఫేస్ అనేది గ్లోగా అవుతుంది. వీడియోలో అయితే క్లియర్గా చూసారు కదండి. స్టార్టింగ్లో ఫేస్ అనేది మనకు కొంచెం జిడ్డుగా మురికిగా ఉండే ఇప్పుడు మనము ఇలా 3 స్టెప్స్ ఫాలో అయ్యి మనము ఇన్స్టాంట్గా ఫేస్ గ్లోని ఇంట్లోనే రెడీ. పార్టీస్కి మ్యారేజ్కి వెళ్ళాలి అన్నప్పుడు ఇన్స్టాంట్గా ఫేస్ గ్లోగా కనిపించాలంటే ఈ రెమెడీని ఒకసారి ట్రై చేసి చూడండి.
చేసుకోవచ్చు.
యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేసి నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.